వల్లి తన రూములో ప్రేమ నగలన్నింటినీ వేసుకొని చాలా సంతోషంగా, అబ్బబ్బా ఈ నగలు నీకు ఎంత బాగున్నాయో, ఆ ప్రేమ కన్నా నీకే ఎక్కువగా బాగున్నట్లుగా నాకు అనిపిస్తుంది. అయినా సరే ఈ ఇంటికి మహారాణివి నువ్వే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నగలన్నింటినీ చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇన్ని నగలు నా నగలు నా మెడ నిండా నేను ఎప్పుడూ వేసుకోలేదు, ఇలా వేసుకుంటే నాకు నేనే చాలా అందంగా కనిపిస్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ ప్రేమని వల్లిని ఎలాగైనా సరే మామయ్య గారి ముందు ఇరికించేశాను, ఇప్పుడు ఈ ఇంటికి మహారాణిని నేనే అని చెప్పేసి అయితే అనుకుంటూ పొంగిపోతూ డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తర తిరుపతి అయితే పెద్దల్లుడు పెద్దల్లుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చందు దగ్గరికి వస్తూ ఉంటాడు. అది గమనించి అక్కడ ఉన్న వల్లి అయితే అయ్యయ్యో ఎవరో వస్తున్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కొంగుని తీసుకొని నగలు కనిపించకుండా దాసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తిరుపతి లోపలికి వచ్చి ఏడి మా పెద్దల్లుడు ఏడి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఆయన లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే ఆడి కోసం రాలేదులే, నీకోసమే వచ్చాను, నాకు నీ గురించి పూర్తిగా అర్థమైపోయింది, ఈ రోజు నువ్వంటే ఏంటో కూడా తెలిసిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు గమనించేశాడా ఏంటా, నా నా మెడలో ఉన్న నగలు ప్రేమవని తెలిసిపోయిందా ఏంటా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం నీ గురించి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి, త్వరగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు బయటకు రావాల్సిందే, పద బయటకు వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఇదేంటిది ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుందా ఏంట, నా గుట్టు మొత్తం బయటపడిపోతుంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం పద పద అని చెప్పేసి అయితే తన చేయి పట్టుకొని లాక్కొని బయటకు వెళ్తూ ఉంటాడు.